హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు తోడుగా ఇంకా కొన్ని జిల్లాలు ఏర్పాటు చేస్తున్నట్టుగా, అందులో మార్కాపూర్ పశ్చిమ ప్రకాశం జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ఈ మనకు ఈ అర్ధవీడు, రాచర్ల, గిద్దలూరు ఇలా ఈ నల్ల నల్లమల ఏరియాలో ఉన్న ఈ మండలాల నుంచి మొత్తం పదమూడు మండలాలు ఈ మార్కాపూర్ డివిజన్లో ఉన్నాయి ప్రస్తుతం. అవన్నీ ఇప్పుడు ఇప్పుడు త్రిపురాంతకం, తర్వాత డోర్నాల, మనకు తర్లుబాడు, బేస్తవారపేట, కంబం, అర్ధవీడు, రాచర్ల, పుల్లల చెరువు, ఇలా మనకు దగ్గర దగ్గర పదమూడు మనకు మండలాలు ఉన్నాయి ఈ మార్కాపూర్లో. ఇవన్నీ వీటన్నిటికీ మార్కాపూరు చాలా అనువుగా, చాలా అంతా కలిసి ఒక యాభై కిలోమీటర్లలోనే మనము మార్కాపూర్ చేరుకుంటారు ప్రజలు వాళ్ళ అవసరాన్ని బట్టి. అదే ఇప్పుడు ఒంగోలు అయితే నూట వంద నూట ఇరవై ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేస్తే తప్ప మనం కలెక్టరేట్కి వెళ్ళలేము. సో అందువల్ల మార్కాపూర్ మనకు అన్ని రకాలుగా ఆలోచిస్తే మార్కాపూర్ చాలా అనువైన ప్రదేశం. తర్వాత ప్రస్తుతం ఉన్న ఈ వెలిగొండ ప్రాజెక్టు కూడా దాని కిందనే వస్తుంది. ఇన్నాళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేశారు. ఒక కలెక్టర్ గారు వస్తే దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టి త్వరగా పూర్తి చేయడానికి వీలవుతుందనేది ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. అలాగే మనకు ఈ శ్రీశైలము మనకు వాస్తవంగా డోర్నాల తర్వాత శ్రీశైలం వస్తుంది. సో మనకు చాలా మార్కాపూర్కి చాలా దగ్గర ఉంది. అదే నంద్యాల నుంచి ఎనభై తొంభై కిలోమీటర్ ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంది. అందువల్ల దాన్ని మార్కాపూర్కు ఇవ్వటమే సబబు అనేది చెప్పటమే ఈ వీడియో ఉద్దేశం. Thank you.